Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా చాకీ చూడండి, ఇసుకలో పడుకుని హాయిగా నిద్రపోతుంది. తడి తడిదిగా చల్లగా ఉన్నట్టుంది, మంచిగా పడుకుంది. ఇవ్వండి, మా డాడీ ఏమో అటు తిరుగుతుంది అనమాట, ఏమన్నా దొరుకుతాయా అన్నట్టు తిరుగుతుంది. సో నేనేమో ఇంటర్నెక్కి వచ్చాను. ఇంటర్నెక్కి వచ్చి వీటిని కట్టేసి పేడంతా తీసి ఊడ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాను అనమాట. చల్లగా ఉందన్నట్టు మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. అందుకే ప్రశాంతంగా హాయిగా ఇక్కడ కూర్చొని ఉన్నాను. సో మా కోడి చూడండి ఎక్కడెక్కిందో, జపం చేస్తుంది అక్కడెక్కి దిగింది. ఇంకా రేపటి నుండి గేదెలు అయితే వదలాలి మేపడానికి. ఒక్కరోజే, మొన్న ఒక్కరోజు మేపాను. అంతకుముందు త్రీ ఫోర్ డేస్ కట్టేశాను, ఒక్కరోజు మేపాను. మళ్ళీ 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 త్రీ డేస్ మళ్ళీ కట్టేశాను అనమాట. సో రేపటి నుండి అయితే వదులుతాను మేపడానికి. సో జాడు కూడా ఇంకా పోయలేదండి, ఉన్న జాడినే దున్నేసామన్నమాట. ఎందుకంటే అది మొత్తం పోయింది, పల్చగా అయిపోయిందనమాట జాడు. ఎందుకు ఎప్పుడంటే ఇవి తెచ్చిన కొత్తలో చల్లామన్నమాట, ఇక మళ్ళీ మళ్ళీ చల్లలేదు. సో దానివల్ల ఏంటంటే పల్చగా అయిపోయిందనమాట. అందుకనేసే మొన్న చేను దున్నేటప్పుడు మొత్తం దున్నిచ్చాము. దున్నిచ్చి మళ్ళీ గొర్రు పెట్టి దున్ని తర్వాతకి విత్తనాలు చల్దామని ఉండే అనమాట. సో విత్తనాలు తేలేదు, గొర్రు పెట్టి దున్నలేదు. సో కొంచెముగా మళ్ళీ ఈ గేదె ఉంది కదా, ఇది ఈనితే గడ్డి ఎలానా అని ఆలోచిస్తున్నాము. ప్రజెంట్ ఇప్పుడైతే బయటకు తీసుకెళ్ళి మేపొచ్చులే, కానీ ఈనిన వెంటనే బయటికి తీసుకెళ్ళి మేపడం కుదరదు. ఒక టూ త్రీ డేస్ అయినా ఇంట్లోనే ఉంచాలి. ఇంట్లో ఉన్న ఉంచినన్ని రోజులైనా పచ్చగడ్డి కావాలన్నమాట. సో అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలి ఏంది అన్నది అయితే. సో అది పడుకుందా, దాని పక్కనే వచ్చి పడుకుంది. కావాలనే డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది చాకి, చాకిని డిస్టర్బ్ చేస్తుంది డానీ అయితే. సో అదే అర్థం కావట్లేదండి. ఎండుగడ్డే ఎండుగడ్డ ఒకటే ఉందన్నమాట, పచ్చిగడ్డి లేదు. ఏం చేయాలి ఏంది అన్నది అయితే అర్థం కావట్లేదు. కొంచెము జున్ను పాలు ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ వరకు జున్ను పాలే వస్తుంది కదా. సో అది తీయడానికి బయ మరి బయటికి తీసుకెళ్ళి మేపొచ్చో లేదో తెలియదు, మీరు చెప్పండి నాకు.
నాకైతే తెలియదు అనమాట. అంటే నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మన గేదె ఈనిన తర్వాతకి త్రీ డేస్ వరకు జున్ను పాలే ఇస్తుంది కదా. సో నార్మల్ పాలు ఫోర్ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత నార్మల్ పాలు పాలు వస్తాయి. అలాగా జున్ను పాలు విరిగే వరకు కట్టేసి మేపొచ్చా, బయటకి వదిలి మేపొచ్చా అన్నది నాకు తెలియదు. మీరు నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలియదు ఇంతవరకు. సో మొన్నటి నుండి అదే ఆలోచిస్తున్నాను అన్నమాట, అలా తీసుకెళ్ళొచ్చా లేదా అన్నది అయితే నాకు తెలియదు. సో మ్యాక్సిమం ఈ వీక్ అన్నా నెక్స్ట్ వీక్ అన్నా ఈనొచ్చు అనేసి అనుకుంటున్నాను అనమాట. ఏమవుతుందో తెలియదు. సో మా గేదెలు ఎప్పుడైనా నైటే డెలివరీ అవుతాయి, ఈనుతాయి అనమాట నైట్ టైమే. ఇప్పటి వరకు అయితే ఒక్కటి కూడా మార్నింగ్ టైంలో ఈనలేదు. సో నేను చూడాలి, నేను ఎప్పుడు చూడలేదు గేదెలు ఈనేది. సో నేను కూడా మార్నింగే మార్నింగ్ టైంలోనే ఈనాలి అనేసి అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా నేను ఎప్పుడు చూడలేదు గేదెలు మార్నింగ్ టైంలో ఈనేది, యూట్యూబ్లో వీడియోస్లలో తప్ప రియల్గా లైవ్లో ఎప్పుడు చూడలేదు. సో మా గేదెలు కూడా ఈ రెండు గేదెలలో ఏదో ఒకటి మార్నింగ్ ఈనుద్ది కదా అనేసి ఆలోచిస్తున్నాను. సో గేదె కనుక ఈనితే ఫుల్ పనులు ఉంటాయి. సో ఎలాగైనా పనులన్నీ సెట్ చేసుకొని మనకంటూ ఒక రూపాయి సంపాదించుకోవాలి. చూద్దాం మార్నింగ్ ఈనుతాయా నైట్ ఈనుతాయా అన్నదైతే అదే దయ. కానీ ఇంటెనక మాత్రం చాలా ప్రశాంతంగా ఉందండి, చల్లగా ఉంది, హాయిగా ఉంది. సో సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.